హాయ్ హలో అండి, welcome back to Bhanu vlogs. ఈరోజు మన తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎలా పెట్టాలో నేను చూపిస్తానండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. అలానే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి అండి. మీరు ఇచ్చే లైక్ నాకు మోటివేషన్గా ఉంటుంది. సరే, దీనికోసం అయితే మనం బియ్యం పిండి ఒక కప్పు, అలానే పల్లీలు వేంపి పొట్టు తీసి పెట్టుకోవాలి. అలానే ఒక ఆనియన్, ఒక 4-5 ఎల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇట్లా కడిగి నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇవన్నీ ఆనియన్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిగడ్డలు అవన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మిక్సీ అయితే చేసుకోవాలండి. తర్వాత కొంచెం లైట్గా కొత్తిమీర, కరివేపాకు అయితే సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఎక్కువ మనం దాంట్లో వేస్తాం కదా కొంచెము. అలానే పల్లీలను అయితే ఒక కచ్చపెచ్చగా అయితే దంచేసుకోవాలండి. చూడండి, ఇక ఇలా అయితే కచ్చపెచ్చగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న పేస్ట్ను ఇగో ఇలా అయితే కచ్చపెచ్చగా అయితే తీసుకోవాలండి. బౌల్ తీసుకొని బియ్యపిండి ఒక కప్పు బియ్యపిండి అయితే తీసుకున్నాను. దాంట్లోనే కొత్తిమీర, కరివేపాకు తరిగి పెట్టుకుని తీసుకున్నానండి. మళ్ళీ పల్లీలు కూడా వేసుకోవాలి. ఆ పల్లీల తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలండి. దాంట్లోనే తగిన సాల్ట్, కొంచెం లైట్గా కారం అయితే వేసుకోండి. ఎందుకంటే ముందుగా మనము పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అది ఇది ఎక్కువైపోతుంది. ఇక ఇలా అయితే మనం మిక్స్ చేసుకొని అయితే వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా చపాతీ పిండిలాగా అయితే కలిపేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కలుపుకోవాలి. నేను నువ్వులు వేయడం మర్చిపోయినా, ఆ నువ్వులు అయితే పైనుంచి చల్లేసుకున్నాను. ఆ నువ్వులు మిక్స్ అయ్యే వరకు అయితే మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక కడాయి అయితే తీసుకుందాము. ఆ కడాయి కొంచెం ఆయిల్ అయితే ఒక కప్పు ఆయిల్ అయితే వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక కొంచెం ముద్ద అయితే తీసుకొని మనం దానికైతే ఇట్లా ఒత్తుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మనము మంచిగా అది కడాయికి మొత్తం ఈక్వల్గా అయితే ఇట్లా ఒత్తేసుకోవాలి. కొంచెము కొంచెం ముద్ద పిండి ముద్ద తీసుకొని ఇలా అయితే ఒత్తేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఒత్తుకున్న తర్వాత మధ్య మధ్యలో హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ హోల్స్ నుంచి ఆ ఆయిల్ అనేది కిందికి వెళ్ళి కొంచెం క్రిస్పీగా తయారవుతుంది సర్వపిండి అనేది. చూడండి, సిమ్ములో ఒక 15 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని ఉంచుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి, అలా గోల్డెన్ కలర్లో అయితే రావాలండి. సూపర్ టేస్టీ ఉంటుంది. అసలు లైఫ్లో టేస్ట్ అయితే మర్చిపోరండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. మనం ఇలా చేసుకొని చాలా సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.